भारत माता की जय। भारत माता की जय।
అమర్ రహే, అమర్ రహే. సాధిద్దాం, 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 సాధిద్దాం. అమర్ రహే, అమర్ రహే.
ఈరోజు రాయికల్ పట్టణంలోని స్థానిక భారతీయ జనతా పార్టీ కార్యాలయం వద్ద మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటీ జయంతి కార్యక్రమానికి మనకు ముఖ్య చీఫ్ గెస్ట్గా డాక్టర్ BOGASRAVANI గారు రావడం జరిగింది. ఏంటంటే మనకు సంఘ సంస్కర్త, అలాగే అనగాని వర్గాలందరికీ కూడా సమన్యాయం చేసే విధంగా జ్యోతిబా పూలే గారు సాధ్యమైనంత వరకు కూడా వారు కృషి చేయడం జరిగింది. ఈరోజు వారి పేరుతోని మనకు రాష్ట్రంలో చాలా వరకు గురుకులాలు కానీ బీసీకి సంబంధించిన చాలా వరకు స్కూల్స్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంచిది. ఇంకా కూడా వారి ఆశయాలు పూర్తి స్థాయిలో ప్రతి చిట్ట చివరి వ్యక్తికి కూడా, ప్రతి పేద విద్యార్థి కూడా ఇవాళ వారి ఆశయాలు వారికి అందే విధంగా ఇంకా కూడా మున్ముందు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రేపు పొద్దున ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా సెంట్రల్ పార్టీ నుంచి కూడా దేశవ్యాప్తంగా కూడా వారికి సముచిత స్థానం ఇయ్యాల నరేంద్ర మోడీ గారు కూడా ఇవ్వడం జరిగింది జ్యోతిబా పూలే గారికి. వారి ఆశయాలు కూడా మనందరం పూర్తి స్థాయిలో అందరికీ చేరవేసే విధంగా మనం ఖచ్చితంగా పనిచేయాలని నా యొక్క మనవి.
సంఘ సంస్కర్త, మహనీయులు, విద్యావేత్త జ్యోతిబా పూలే గారి జయంతిని పురస్కరించుకుని ఈరోజు రాయికల్ పట్టణంలో వారికి ఘనంగా పూలమాలలతో నివాళులర్పించడం జరిగింది. నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా బీజేపీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాయికల్ పట్టణ పరిసర ప్రాంత అదేవిధంగా JAGTIAL నియోజకవర్గ ప్రజలందరికీ కూడా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
జ్యోతిబా పూలే గారు అణగారిన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో పరితపించిన వ్యక్తి. వారి సామాజిక సాంఘిక హక్కుల కోసం, సమన్యాయం కోసం వారు పోరాటం చేయడం జరిగింది. విద్య అనేది మనిషిని ఉన్నత స్థానంలో ఉంటుంది, తన అభివృద్ధికి తోడ్పడుతుందని బలంగా నమ్ముతూ అణగారిన వర్గాలు, మరీ ముఖ్యంగా మహిళలు, బాలికలు చదువుకోవాలి, విద్యపరంగా ఎదగాలని వారు దృఢంగా విశ్వసించేవారు. వారి సతీమణి అయినటువంటి సావిత్రిబాయి పూలే గారు భారతదేశంలోని మహిళల, బాలికల విద్య కోసం ఎంతగా ఆరాటపడిన వ్యక్తి. ఆ పుణ్య దంపతులు ఇద్దరు కలిసి కూడా 1848లో పూణేలో మొట్టమొదటిసారిగా బాలికల కోసం ప్రత్యేకంగా ఒక పాఠశాలను ప్రారంభించడం జరిగింది. వారిద్దరూ ఈ సమాజానికి చేసినటువంటి సేవలు, కుల వ్యవస్థని రూపుమాపడానికి, కుల వ్యవస్థలో జరుగుతున్నటువంటి అన్యాయాలను రూపుమాపడానికి వాళ్ళు ఎంతో ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఈ రోజున భారతదేశం అంతా కూడా ప్రతి ఒక్కరూ వారి యొక్క పోరాటాన్ని, వారు చేసినటువంటి పోరాటాన్ని గుర్తు తెచ్చుకొని అణగారిన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ప్రతి ఒక్కరి విద్య కోసం, మరీ ముఖ్యంగా మహిళల విద్య కోసం వారు పోరాటం చేసినటువంటి తీరుని ఈ రోజున దేశమంతా కూడా కొనియాడుతూ ఉంది. ఈ దేశమంతా కూడా మరొక్కసారి గుర్తు తెచ్చుకుంటా ఉంది. మరి భవిష్యత్ తరాలకి ఇదంతా తెలియజేసే విధంగా కూడా ప్రతి ఒక్కరూ మన పిల్లల దగ్గర నుంచి ఈ విషయాలన్నీ కూడా చెప్పాలని, స్ఫుటించాలని మరొక్కసారి కోరుకుంటూ వారి అడుగుజాడల్లో మనం కూడా నడుస్తూ భావితరాలు, మరీ ముఖ్యంగా యువత వారి ఆశయాలను సాధన లక్ష్యంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ మరొక్కసారి జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం.